ఎవరైనా తాను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి అందంగా ఉండాలి అనుకోవటం సహజమే. కానీ మనం చుట్టూ ఉండే ప్రపంచంలో మనం కొన్ని స్టేట్మెంట్స్ వింటూ ఉంటాం. నేను పెళ్లి చేసుకోబోయే భార్య అచ్చం హీరోయిన్లా ఉండాలి అని చెప్పి. ఈ పిచ్చే ఒక వ్యక్తి తన భార్యను మూడు గంటల పాటు ఎండ్లెస్గా రోజు కూడా వర్కౌట్ చేసి టార్చర్ చేసి, దాంతోపాటు దానికి తగ్గట్లు సరైన ఫుడ్ ఇవ్వకుండా తాను అచ్చం చూడటానికి నోరా ఫతేహీలాగా కనిపించాలి అని చెప్పి ఆ వ్యక్తి ఎక్స్పెక్ట్ చేశారు. ఈ ఘటన జరిగింది ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్లో. ఆ వ్యక్తి శివం ఉజ్వల్, తను పిఈ టీచర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆమె పేరు షాన్వి. వీళ్ళిద్దరు డెబ్బై లక్షలు ఖర్చు చేసి ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ పెళ్లి చేసుకున్న నెక్స్ట్ డే నుంచి టార్చర్ స్టార్ట్ చేశారు మనోడు. ఏంటంటే, నువ్వు చూడటానికి నోరా ఫతేహిలా లేవు, నిన్ను గనక నేను చేసుకోపోతే నోరా ఫతేహి లాంటి అమ్మాయి నా జీవితంలోకి వచ్చేది, నువ్వు కూడా చూడటానికి నోరా ఫతేహిలాగా కనిపించాలి, అందుకని చెప్పి రోజు కూడా మూడు గంటలు జిమ్ చెయ్యి, దాంతోపాటు ఫుడ్ కూడా తక్కువ తక్కువ తినని చెప్పి సరైన ఫుడ్ ఆ అమ్మాయికి సరిపోయిన ఫుడ్ కూడా ఇచ్చేవాడు కాదు. ఇలా రోజు టార్చర్ చేయటం, దీనికి తగ్గట్లు మళ్ళీ అత్తింటి పోరు, ఆ అమ్మాయికి కట్నం సరిగ్గా తీసుకొని రాలేదు, నువ్వు ఇంకా కట్నం తీసుకొని రావాలని చెప్పి కట్నం ఒకటి, కట్నం గురించి రోజు టార్చరు, సూటిపోటి మాటలతో ఒకవైపు husband torture, Nora Fatehi heroine Nora Fatehi లాగా నువ్వు కనిపించాలని, ఇంకోవైపు అత్తమామల టార్చరు. ఇక దీని తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆ అమ్మాయికి సరైన ఫుడ్ ఇవ్వకుండా, ఆ ఫుడ్ బ్యాడ్ ఫుడ్, పాడైపోయిన ఫుడ్ ఇవ్వటం వల్ల, మరోవైపు ఈ స్ట్రెస్ వల్ల ఆ అమ్మాయికి మిస్క్యారేజ్ అయిపోయింది. హెవీ బ్లీడింగ్ అయిపోయి మిస్క్యారేజ్ అయిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆమె చెప్పడం జరిగింది, నీకు ఫుడ్ పాయిజన్ ఫుడ్ ఇవ్వటం వల్ల ఇలా అయిపోయిందని ఆమె చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయి తర్వాత ఆమె హెల్త్ రికవరీ అయిన తర్వాత మరలా కూడా అత్తింటికి వచ్చిన తర్వాత వాళ్ళు లోపలికి ఎలో చేయలేదు, నువ్వు లోపలికి రావద్దని చెప్పి వాళ్ళు ఆ అమ్మాయిని మళ్ళీ బయటికి పంపించేశారు. ఇక ఆ తర్వాత ఇంకా అమ్మాయి చేసేదేమి లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను రోజు మెంటల్గాను ఫిజికల్గాను టార్చర్ చేస్తున్నారు, నేను ఫేస్ చేస్తుంది ఇది అని చెప్పి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అవును, నోరా ఫతేహి అందంగానే ఉంటుంది. తాను తన అందం కోసం కోట్లు ఖర్చు పెడుతుంది. ఎందుకంటే అదే తన ఇన్కమ్ ఆఫ్ సోర్స్. యాక్టర్స్ విషయంలో అది వాళ్ళ ఇన్కమ్ ఆఫ్ సోర్స్ కాబట్టి ఆ అందం కోసమే వాళ్ళు కోట్ కోట్లు ఖర్చు పెడతారు. దానికోసం వాళ్ళు తిని తినక లేకపోతే సర్జరీస్ చేయించుకొని ఆ సర్జరీస్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఆ పెయిన్ కానీ వాళ్ళంతా బేర్ చేస్తారు. కానీ సామాన్యులకి ఇంత అవసరం ఉండదు కదా. సో ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.